ఎక్కడన్నా మీది ప్రాపర్ ఎక్కడ?
నాకేం లేదు, నేనంటే ఎప్పటికి 24 గంటలు చిన్న ఉన్న
మదర్ ఫాదర్ ఎక్కడ?
తెలియదు,
మదర్ ఫాదర్ తెలియదు.
తెలియదు. నన్ను పెంచి పెద్ద చేసిన నా తల్లి ఉంది. ఆ తల్లి పేరు మల్లేశ్వరమ్మ. తన గ్రామం వచ్చేసి కర్నూలు జిల్లా. ఆమె నాకు తన కొడుకును పోగొట్టుకుంది. ఆ కొడుకుకు ఈ కొడుకు తోడైండు. నలుగురికి ఏదో చేయాలనుకున్న సాహసం ఆ తల్లి పెట్టిన పట్టెడన్నం గర్భంలో దాచుకొని ఈ బిడ్డకి కొంగు కప్పి పెట్టిన అన్నం తిన్న కాబట్టి ఈ రోజుకైనా ఆ రోజుకైనా ఏ రోజుకైనా ఈరోజు చూసే ప్రతి ఒక్కరి గుండెలో Tank bund Shiva, tank bund పైన కోసం ఫస్ట్ మొదటి పేరు ఏమంటారు, ఇక్కడ శివ ఉంటాడని వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఆయన చేసే పనులు ఇవి
అమ్మాయి ఎవరో తెలియదు అసలు.
తెలుసుకోవాల్సిన అవసరం నేను అనుకున్నాను.
సో ఎట్లుండే చిన్నగా ఉన్నప్పుడు మీకు తెలియండి బాగా?
ఇప్పుడు
పుట్టినప్పుడు ఏం గుర్తుంది బాగా? పుట్టిన తర్వాత మీకు తెలివి వచ్చినప్పుడు ఏం చేస్తుంది?
చిన్న మాట అన్న, అమ్మా నాయన మీకు ఉన్నారు. మీ అమ్మ నాన్న కోసం నువ్వేం పని చేసినావు ఇప్పటి వరకు? ఏం చేసినావు?
నేనా? మా అమ్మకి గోల్డ్ ఇప్పించిన, ఏం కావాలో అది తీసుకొచ్చి పెడుతుండే.
ఆమె గోల్డ్ ఇస్తే సంతోషపడ్డదా? అంతేనా?
అంటే ఆమెకి ఏం కావాలా, ఇంట్లోకి ఏం తెస్తే బాగుంటది, ఇంట్లో ఇల్లు వేయడం కానీ లేకపోతే ఇంట్లోకి.
అది తప్పన్న. గోల్డ్ అడగడము, గాజులు అడగడము, బియ్యం తీసుకొచ్చి అన్నం ఇంట్లో పెట్టడము, సామాన్లు కొనడము, పండుకునే పరుపులు తెచ్చేయడము, ఆమె కట్టుకొని అది కాదు ఆమె కోరుకునేది. నా బిడ్డ నా కూతురు 10 మందిలో బాగా బతకాలని ఆశపడుతుంది.
అవును, అది కూడా పడతారు కదా, ఉన్నతంగా ఎదగాలనుకుంటారు.
కానీ ఆమెకి ఏమి ఇవ్వాలంటే మనం ఇచ్చే గాడ్ గిఫ్ట్ ఏంటంటే ఆమె కళ్ళ ముందర అమ్మ నేను ఏ తప్పు చేయకుండా బతుకుతున్నా, నేను నీ కొడుకుని, నాకు అమ్మ నాకు తెలియదన్నా, కానీ ఆ విలువలు నాకు తెలుసు, నాకు ఇచ్చేటందుకు నాకు ఎవరు లేరు, నేను ఎవరికి ఏ తలుచుకోలేదు, నేను ఇస్తుంది మీ అందరి కోసం, నాలో ఈ శరీరం మాత్రమే మీకోసం ఏదో చేయాలనుకున్నా.
హిమ్మత. చిన్నప్పుడు బాధపడ్డరా మీకు తెలివి వచ్చినోడా?
మరి బాధ అన్నా,
అమ్మ లేదు నాన్న లేదు అని కొంతమంది.
ఇప్పుడు నేను పంజాగుట్టలో ఉన్నా, ఈ స్టూడియోలో ఉన్నా కదా, ఈయననే ఉంటా. నువ్వు పలానా దగ్గర పోయి శివన్న నేను ఇక్కడ ఉన్నా అంటే నీ పక్కన ఏముందో వస్తువు గురించి చెప్తా నేను. అలా రోడ్ల పైన అడక్క తిన్నాను నేను, సీసా డబ్బాలు ఏరుకున్నా, అన్నం అంటే తెలియని జీవితం చూసిన, దోమలకి ఈగలకి అది చెప్పుకున్నది కదన్నా. మనుషుల్ని మోసం చేయాలంటే
సీసాల డబ్బాలు ఏరుకున్నారు.
కడుపు తిప్పలేదన్నా. ఇదే కిమ్స్ హాస్పిటల్, కిమ్స్ కదా నిమ్స్ హాస్పిటల్, నీ హాస్పిటల్కి లోపల బొక్కల దవాఖాన కూడా ఉంది లోపల.
ఆ బొక్కల దవాఖానలో ఖైరతాబాద్ నేను హాస్టల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క పిల్లలు వాళ్ళ టాలెంట్ తోటి వాళ్ళు బ్రతుకుతుండే. అందులో చాలా వరకు నేను తప్పు ట్రాక్లో పోనీకి మస్తు తోవలు వచ్చినాయి.
అవును వస్తాయి.
కానీ
ఇవాళ రేపు అమ్మాయి ఉంటేనే తప్పు ట్రాక్లో పోతున్నారు. అసలు మీరు అమ్మాయి లేకుండా ఒక కరెక్ట్ ట్రాక్లో పోయి కొన్ని వేల మంది మెచ్చుకునే పొజిషన్లు ఉన్నారన్న బాధపడాల్సిన అవసరం లేదు.
అంటే నా బాధపడాలంటే నాలాంటి వాళ్ళు ఇంకెందరో ఉన్నారు, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు, వాళ్ళ ప్రపంచం మీద వాళ్ళకి తెలియదు.
తెలియక.
ఈ నేరాలు ఘోరాలు జరగాల్సిన అవసరం లే. వాళ్ళు కష్టపడేట అంటారు కదా, దేవుడు అనేవాడు ఒకడు ఉంటే ఖచ్చితంగా ఆ లైఫ్ నువ్వు నీకు ఒక లోపల గోల్ ఉంటుంది, ఒక కృషి ఉంటుంది. ఆ కృషి వస్తుంది మనకి, కానీ అది గుర్తించాలి. అది కరెక్ట్ పట్టుకుంటే దానిపైన మన జీవితం అనేది ముందర పోతుంది. అది వచ్చినా కూడా తాగి తందనాడి పెన్నాలను కొట్టుకుంటా, అప్పులు చేసుకుంటా, దోస్తులను మోసం చేసుకుంటా, ఆడ ఈడ, ఇది కాదు జీవితం.
సో
ఇప్పుడు నువ్వు అన్నావు కష్టపడి మా అమ్మ నేను గోల్డ్ కొనుక్కున్నాను, చెప్పుకోవడానికి బాగుంది, అది ఎన్నాళ్ళు ఉంటుంది గోల్డ్? అదే నువ్వు బాగా బతికి పైనకి పోతే నా కొడుకు బాగున్నాడు, నాకు ఆ జాలనైనా నా కడుపులో పుట్టినందుకు నువ్వు ఈ స్థాయిలో ఉన్న చూడు, నాకు ఆ జాలు అంటది. అదే ఆమెకి వేల కోట్ల ఆస్తి కనపడేది ఏదో తీసుకొచ్చేస్తే మాయమైపోతాను. ఇవన్నీ ఉంటాయా? ఇది వచ్చినాక సగం జీవితాలు సగం అయిపోతుంది.
మనం మంచిగా అయితే వాళ్ళు సంతోషిస్తారు. కరెక్ట్.
అంతమించి ఇంకోటి ఏం అడగదామా?
మీకు నిజంగా అమ్మ నాయన ఉంటే మీరు చేసే పని చూసి వాళ్ళు చాలా చాలా సంతోషిస్తుంది.
చూసి కాదు, ఆల్రెడీ ప్రతి ఒక్క తల్లి నా తల్లి. వాళ్ళ కడుపులో పుట్టకపోయినా నన్ను తల్లిలాగా చూస్తారు, ఒక అన్నలాగా నన్ను ఆదరిస్తారు, ఒక తమ్ముళ్ళగా ఆదరిస్తారు. Tank bund పైనకి వచ్చి అన్న ఇదిగో ఒక 100, అన్న ఒక 200, డబ్బుని వెళ్ళకట్టు, నాకు డబ్బు ఇచ్చి దూరం చేసుకోవద్దు. నాకు అది ప్రతి అదే చెప్తాను, నాకు వచ్చి నా దగ్గరకు వచ్చి డబ్బు ఇట్లా ఇస్తా అంటే నాకు తీసుకోబోదు. ఎందుకంటే శివ కష్టపడేది మీకోసం, మీ అందరి కోసం, నా అనుకుని నేను చేస్తున్నా. డబ్బు ఇచ్చి నన్ను దూరం చేయొద్దు. అలా నాకు సోను సూద్ గారికి ఎక్కువ దగ్గర పోవడానికి కారణం కూడా ఏంది, నేను చేసే సేవలు. మీరు అడిగిన పాయింట్ అక్కడక్కడ చెప్తుంది. ఇక్కడ ఏంటంటే సోను సూద్ గారు ఒక గొప్ప మనిషి. నేను చేసే సేవలకి ఆయనకి ఎందుకు ఇంత దగ్గర ఖర్చుకున్నామంటే, ఆయన కూడా విచ్చలవిడి ఖర్చు పెట్టలే. ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళకి ఆదుకున్నాడని ఒక మంచి మనిషి.
వాళ్ళకే ఆస్తులు అమ్మి కూడా పెట్టడం జరిగింది.
ఇలాంటి మనిషికి మనం ఏమి ఇస్తే బాగుంటుంది? తెలంగాణ ప్రభుత్వంగా పిలిచి శాలువ కప్పినంత మాత్రంలో అది గొప్పతనం కాదు. ఆయన గాడ్ గిఫ్ట్ అంటే నేను చేసే సేవ శవాలు తీయడమే. ఈ శవాల కోసం ఒక వెహికల్ కావాలి. ఆ వెహికల్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అన్నకు ఒక 500, ఒక 200, ఒక 1000, ఒక 10,000, 5,000, ఎక్కడనో ఖత్తర్లో పని చేసుకునే వాళ్ళు, భార్య పిల్లల్ని వదులుకొని ఎక్కడో పని చేసేవాళ్ళు, గల్ఫ్లో అంటారు. నాకు తెలియదు, నేను వీడియోలో అయితే నాకు ఫోన్ చేసి శివన్న మేము ఇట్లా గల్ఫ్లో ఉంటామన్నా అంటే మామూలుగా దుబాయ్ పోతారు, అక్కడ పోతారు, అదే ఐడియా ఉంది. ఈ గల్ఫ్ అంటే తెలియదు మనకి. అప్పుడు విని వాళ్ళు చేసే కష్టంలోకి వెళ్ళి ఒక ఆ డాలర్ల రూపంలో, ఆ దానాల రూపంలో ఏదో అన్నా మీకు ఇవి వేసినాం, నాంపల్లి ఏక్నార్ అది రౌండ్ మస్జిద్ ఉంటుంది, ఆడికి పోయి ఇవి నువ్వు చెప్తే వాళ్ళు నీకు డబ్బులు హైదరాబాద్ డబ్బులు ఇస్తాను అంటే ఆ డబ్బులన్నీ పోగేసి నాకు నేనుగా ఒక అంబులెన్స్ కొని దానికి సోను సూద్ అంబులెన్స్ అని నామజయం పెట్టి
సార్ పేరు పెట్టి సార్ని పిలిచినారు.
సార్ని పిలిపిస్తే ఆయన ఇమ్మీడియట్లీ నేనే మిమ్మల్ని కలవాలనుకున్నా, మీరు నాకు ఇలా అని చెప్పి ఆయన ఎక్కడ వెనక ముందు చూడలే. 15 ఆగస్టు రోజు రావడము, దాన్ని ఇనాగ్రేషన్ చేయడము మా డిపార్ట్మెంట్ త్రూగా. ఎందుకంటే మా లేక్ చాలా ఇబ్బందులు ఉన్నాయి, మా ట్యాంక్ బండ్లో ఉన్న ప్రతి ఒక్కరు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మా డిపార్ట్మెంట్ ఇంకా గుర్తించాలి, లేక్కి చాలా కావాలి, అవి సదుపాయాలు తీసుకొచ్చిన రోజే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ మన వంతు సాయము ప్రజలు నాకు సాయం చేసిన ఆ డబ్బును కూడా నేను వృధా చేయకుండా ఈ రూపంగా నడిపిస్తున్నాను.